అంటే వేదాల యొక్క వేదాల యొక్క యథార్థ స్వరూపం తెలుసుకోవాలంటే ఏమిటి వేదాలంటే అది నారాయణమూర్తి యొక్క రూపం. నారాయణమూర్తిని నిరూపించాలంటే వేదాలు, వేదాలు నిరూపించాలంటే నారాయణమూర్తి ఉంటారు కనుక వేదో నారాయణ స్వయం అనేది ఉంది కనుక ఇక్కడ గరుడ గమన అనే పదం పెట్టడం ఏంటంటే వేద ప్రమాణం కలిగినటువంటి ఓ పరమాత్మ, వేదాల చేత స్తుతించబడి వేదాల చేత నిరూపించబడినటువంటి ఓ పరమాత్మ అని ఇక్కడ అర్థంగా చెప్పుకోవాలి. కేవలం గరుడ గమన అంటే పక్షివాహనుడు అని చెప్పడం కాదు. ఇక్కడ వేదాలే రెక్కలుగా కలిగినటువంటి ఏ వేద పురుషుడైతే ఉన్నారో వారి సహాయంతో నువ్వు గమనం అవుతావు. అంటే వేదాధ్యయనం చేసి వేదతత్వం తెలుసుకున్న వారికే నీ యొక్క యథార్థమైనటువంటి గమనం తెలుస్తుంది అని చెప్పడం. ఇక జలజనయన అంటే మామూలుగా లోకంలో ఏం చెప్పుకుంటారు, కమలాల వంటి కన్నులు కలవాడా అని అని చెప్తున్నారు. ఇక్కడ ఏ ఇక్కడ ఏమంటున్నారు శలాక వారు వివరించిన చోట ఏమంటున్నారంటే జలానికి సంబంధించి జలజము అన్నారు. అంటే నీళ్లల్లో పుట్టింది. జలజము అంటే అర్థం ఏంటి? జలము అంటే నీరు, నీళ్లల్లో పుట్టింది జలజమైంది. అయితే జలజం అంటే అందులో కప్పలుంటాయి, బెగురు కప్పలుంటాయి, ఏవో చేపలుంటాయి, ఏవో ఉంటాయి. అన్ని జలజాలు అవుతాయా అంటే నీళ్లల్లో పుట్టిందల్లా జలజం అవుతుందా అంటే కాదు కాదు. జలజము అంటే తా పద్మము, ఈ ఆ పద్మాల వంటి నయనం కలవాడు. అంటే జలజాన్నే ఎందుకు ఉదాహరణ తీసుకున్నారంటే తామరాకు కానీ తామర పువ్వు మీద కానీ ఏది అంటదు, అంటే అసంగుడై ఉంటాడు. పరమాత్మ కూడా అసంగుడు అను అగుణుడు అన్నారు కదా. కనుక ఇక్కడ జలజనయన అన్నది ఎందుకంటే పరమాత్మ లోకంలో అన్నీ చూస్తూ ఉంటారు కానీ చూపులన్నీ ఆయనవే, కానీ ఆయన ఎవరిని ప్రత్యేక దృష్టితో చూడరు, అన్ని చూపులు తానై ఉంటాడు. మన చూ మన కంటి వెనక ఉండే వెలుగు కూడా స్వామివారే కనుక మన కంటి వెనక వెలుగున్నంత వరకే మనం లోకాన్ని చూడగలుగుతాం. ఆ వెనక ఉన్న వెలుగు ఎవరంటే పరమాత్మ, చిదాకాశంలో ఉండే పరమాత్మ అక్కడ ఉంటారు. కనుక ఇక్కడ జలము అంటే జలజము అంటే పద్మము అని అర్థం, కానీ అంటే అసంగుడైనటువంటి పరమాత్మని చెప్తున్నారు. ఆయన కళ్ళు మాత్రమే వర్ణించినప్పటికి కూడా ఆ కళ్ళ కళ్ళ ద్వారా చెప్పదలుచుకుంది ఏమిటంటే ఆయన కమలనయనుడే కానీ ఏది అంటించుకోడు, అన్నీ చూస్తాడు కానీ ఏది పట్టించుకోడు. అట్లా దేని మీద ప్రత్యేకమైన మనసు పెట్టకుండా అహంకారం మమకారాలు లేనటువంటి వారుగా ఇట్లా చెప్పారు. ఇక విధినముచి అని చెప్పబడింది. ఇక్కడ బ్రహ్మగారి గురించి చ బ్రహ్మ బ్రహ్మ మొదలైనటువంటి వాళ్ళు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ, ఇతరమైనటువంటి దేవ నముచి అంటే ఇంద్రుడు, దేవేంద్రుడు మొదల మొదలైన వారి చేత నువ్వు పూజించబడేవాడా అని. ఇక్కడ మొదలైన వారు అన్న చోట విపులార్థం తీసుకోవాలట. ఏమిటి ఇది? బ్రహ్మాదులు ఇంద్రాదులు అంటే అర్థం ఏంటంటే హరిహర బ్రహ్మలు. అంతేకాకుండా ఇక్కడ ఇంద్రాదులు అంటే అష్టదిక్పాలకులు అని అర్థం. ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు, ఈశానుడు ఉన్నారు కదా, అట్లా అష్టదిక్పాలకుల చేత కూడా పూజింపబడేవాడనే అర్థంలో విధి నముచి హర అనేటువంటి విషయాలు అర్థం చేసుకోవాలి. ఇక భుజగశయన అని పెట్టారు.
అంటే అక్కడ ఆదిశేషుడి మీద పడుకునేవాడని ఒకసారి చెప్పారు, ఇక్కడ భుజగశయను అన్నారు. అంటే అర్థం ఏంటంటే భుజగశయనుడు అంటే అర్థం ఏంటంటే భుజగం ఎక్కడుంటుంది? ఆదిశేషుడు భూమిని మోయడానికి ఎక్కడుంటాడు? పాతాళంలో ఉంటాడు. అంటే నువ్వు వైకుంఠంలో మాత్రమే ఉంటావు అనుకుంటారేమో, కాదయ్యా, పాతాళం నుంచి వ్యాపించినటువంటి చతుర్దశ భువనాల్లో నువ్వు ఉంటావు అన్నట్టుగా ఆ స్వామివారి విషయాన్ని చెప్తున్నారు. అంటే పరబ్రహ్మ బ్రహ్మ పరబ్రహ్మతత్వమే విష్ణువు తత్వము అని ఈ రకంగా చెప్పడింది. అట్లా దుష్టదైత్య దమ దరహ అంటే దుష్ అజ్ఞ మనలో ఆసురీ శక్తి దైవీ సంపత్తి అని రెండు ఉన్నాయి, దైవీ ఆసురీ సంపత్తి ఉన్నాయి. ఇక్కడ దుష్టదైత్యహార అంటే అర్థం ఏంటంటే రాక్షసుల్ని సంహరించేవాడని బయటికి అర్థం. కానీ ఇక్కడ ఏంటంటే మనలో ఉండే ఏ రాక్షసాంశ అయితే ఉందో, ఆసురీ శక్తులు ఉందో వాటిని హరించేవాడా అని ఇక్కడ భావన చేయాలి. అంటే అంత గంభీరంగా స్వామివారు జగద్గురువులు రాస్తారు అనేటువంటి విషయం. సర్వలోక శరణ అంటే అర్థం ఏంటండి? సర్వలోక శరణ అంటే చతుర్దశ భువనాల్ని రక్షించేవాడు అని అర్థం. ఏదో భూమి మీద ఉండే మనలాంటి వాళ్ళనో స్వర్గంలో ఉండే దేవతలనో కాదు, సర్వలోకము అంటే చతుర్దశ భువనాలతో కూడిన బ్రహ్మాండాన్నంతా కూడా రక్షించేవాడు అని ఈ రకంగా దీనిలో ఉండేటువంటి అందాలు చెప్పబడే. ఆ తర్వాత అగణిత గుణగణ అన అనేకమైనటువంటి గుణాలు కలిగిన వాడు అంటే భగవంతుడి యొక్క గుణాల్ని వర్ణించాలంటే సహస్రనామం కూడా కొంతవరకే చెప్పిందిట. భగవంతుడికి వెయ్యి నామాలు చెప్తే విష్ణు సహస్రనామంలో ఇంకా అందులో చెప్పని విషయాలు చాలా ఉన్నాయని లక్ష్మీదేవితో ఒకనొక సందర్భంలో విష్ణుమూర్తి చెప్పాట. ఏదో వాళ్ళ పిల్లల పాపం తోచినట్టుగా ఒక వెయ్యి పా వెయ్యి మాటలు నా గురించి వేశారు, కానీ నా గురించి చెప్పడానికి ఎవరికి మాత్రం అవుతుంది, నేనే చెప్పలేనన్నారు ఆయన. నా యథార్థతత్వాన్ని నేనే చెప్పలేను అనేటువంటి విషయం ఉంది. కనుక ఈ రకంగా అశరణ శరణద అంటే శరణాగత రక్షకుడుగా పరమాత్మ ఉన్నారు, శరణాగత వత్సలుడుగా పరమాత్మ చెప్తారు కదా. అంటే అర్థం ఏంటంటే అశరణద అంటే దిక్కులేని వాళ్ళకి దామోదరుడే దిక్కు. అంటే మామూలుగా బయటికి అశరణ శరణద అంటే శరణు లే అంటే శరణు కోరిన వారికి శరణ్యం ఇచ్చేవాడని అర్థం వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే దిక్కు లేనివాడు, దిక్కుమొక్కు లేని వాడికి దేవుడే దిక్కు అంటారు కదా. అట్లా సర్వ సర్వజీవులకు కూడా బ్రహ్మాదులు పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరికి కూడా దిక్కైనటువంటి పరమాత్మ ఈ రకంగా ఉంటారు అని. ఇక విదళిత సుర రిపురు అంటే శత్రువులందరినీ కూడా ఈ చండాడేటువంటి ఇది కలవారు అని. ఇక్కడ పాహి పాహి అని రెండుసార్లుగా వాడినటువంటి పదం ఒకటి ఉంది. అంటే మళ్ళీ మళ్ళీ పరమాత్మ గురించి, అంటే తాపాన్ని పోగొట్టు పాపాన్ని పోగొట్టు అనేటువంటి విషయంలో ఇది ప్రతి చరణంలో వస్తుంది. చివరిలో ప్రతి పాదంలో కూడా చివరిలో మమ మమ పాప పాకురు మమ తాపం పాకురు అని, అంటే పాపాన్ని పోగొట్టు తాపాన్ని పోగొట్టు అని చెప్పడం ఇక్కడ ప్రధానంగా ఉంది. అయితే చివరిలో మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే ఈ స్తోత్రం రాసినప్పుడు ఆత్మాశ్రయంగా స్వామివారు రాసినప్పటికి కూడా, అంటే భావకవిత్వంలో ఆత్మాశ్రయత్వం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆత్మాశ్రయంగా తనని అడ్డం పెట్టుకొని రాసుకున్నప్పటికి కూడా మీరు శివానందలహరి సౌందర్యలహరి చూస్తే కూడా శివానందంలో శంకర భగవత్పాదులు ఎవరున్నారు, నేను పశుతుల్యుణ్ణి, నేను పశువుని, నువ్వు పశుపతివి, నన్ను రక్షించన్నారు. మరి శంకర భగవత్పాదులు వారు తాను పశువు అనుకోవడం ఏంటంటే మన గురించి మనం చదువుకునేటప్పుడు అది ఆత్మాశ్రయంగా మనంగా అనుకోవాలి. కనుక ఇక్కడ పాపము తాపం అనేది జగద్గురువులకు ఉండదు. ఈ రెండూ ఉండకపోతేనే వారు జగద్గురువులు అవుతారు. సాధారణ యతీంద్రుడే పాపతాపాలకి దూరంగా ఉంటాడు. కానీ అటువంటిది జగద్గురువులు ఎట్లా ఉంటారు? వారికి పాపము కనీసం కలలో కూడా స్వప్నాత్తు కూడా పాపతాపాలు ఉండవు. కానీ ఇక్కడ పాపము పోగొట్టు, తాపం పోగొట్టు అంటే ఇది ఎవరైతే స్తోత్రం చేస్తున్నారో, ఎవరైతే ఆర్తులై ఉంటారో భవిష్యత్తులో దీన్ని ఉపాసించే వాళ్ళందరికీ కూడా తాప పాపహారం చెయ్యి అని చెప్పి కోరినట్టుగా మనం భావన చేయాలి. జగద్గురువుల యొక్క మహిమ చాలా గొప్పది. ఇంకా భద్రాచల రామదాసు గురించి మంచి క్ష స్తోత్రం ఉంది, చెప్దామనుకున్నా కానీ మనకి సమయం సరిపోలేదు. అది ఈశ్వరేచ్ఛ, గురువులు ఎంతవరకు చెప్పిస్తే అంతవరకే మనం చెప్పగలం. ఇటువంటి మహత్తరమైనటువంటి అవకాశం దొరకడం అనేది ఈ మన విజయవాడ పట్టణంలో జగద్గురువుల గురించి రెండోసారి చెప్పుకునేటువంటి అదృష్టం కలిగింది. మొట్టమొదటిగా శివరామకృష్ణ క్షేత్రంలో స్వామివారి యొక్క సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణ జయంతి సందర్భంగా ఆ సంవత్సర కాలం దీర్ఘంగా జరుగుతున్న కార్యక్రమంలో యాభై రోజులు అద్భుతంగా పూర్వాచార్యులందరి గురించి చెప్పినటువంటి శరపరంపరలో, ఆ ఉపన్యాస పరంపరలో జగద్గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో నా పూర్వజన్మ సుకృతం గురువు మా తండ్రి గారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో పది రోజులు జగద్గురువుల గురించి అంటే ఇరవై గంటల పాటు చెప్పుకునేటువంటి మహద్భాగ్యం కలిగింది గతంలో. మళ్ళీ అదే కుంటివాడి మీద గంగ ప్రవహించిందంటారు. అట్లా నాలాంటి అల్పుడికి ఇటువంటి అదృష్టం కలగడం, మళ్ళీ ఏడు రోజుల పద్నాలుగు, అక్కడ ఇరవై ప్లస్ పద్నాలుగు ముప్పై నాలుగు, ముప్పై రెండు గుణాల గురించి చెప్తారు. ముప్పై నాలుగు దాటేశా, గుణాలను కూడా దాటేశా. ముప్పై నాలుగు గంటల పాటు జగద్గురువుల గురించి యొక్క దివ్యమైనటువంటి చరిత్రని, వారి విభూతుల్ని, వారి వాక్యాల్ని, వారి యొక్క అనుగ్రహ భాషణాల్ని, వారి యొక్క కవిత్వాన్ని చెప్పుకునేటువంటి మహద్భాగ్యం కలిగించినటువంటి జగద్గురువులకి సప్రశ్రయ నమస్కారం చేస్తూ, ఆస్తికులైన వాళ్ళు శ్రద్ధగా ఈ ఎండగాలిలో, నాకైతే ఒక ఫ్యాన్ ఉంది, మీకు ఏమీ లేదు, తాప తాపం పోవటానికి, చిత్తతాపం పోవటానికి విన్నారు. ఈ ఓపికగా విన్న మీ అందరికీ కూడా, ఈ కార్యవర్గానికి కూడా సప్రశ్రయ నమస్కారాలతో స్వస్తి.